హలో అందరికీ నమస్కారం అండి. Welcome back to Sharath updates YouTube channel. ఈ వీడియోలో తెలంగాణ రాష్ట్రం యొక్క చేయూత పెన్షన్లు, అలాగే గత నెల యొక్క చేయూత పెన్షన్ల పంపిణీ ఏ రోజు ఉంటుంది, అలాగే ఏ ఏ జిల్లా వారికి ఉంటుంది అనే దానిపై ఈరోజు ఈ వీడియోలో మీకు సమాచారం అందిస్తాను. కాబట్టి వీడియోని పూర్తిగా చివరి వరకు చూడండి. అలాగే వీడియోని లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. వారికి గుడ్ న్యూస్ తెలిపిన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం సీఎం రేవంత్ రెడ్డి గారు కీలక నిర్ణయం తీసుకుంది. డయాలసిస్ పేషెంట్లకి రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం శుభవార్త తెలిపింది. నూతనంగా దాదాపు ఆరు వందల ఎనభై ఒక్క మందికి డయాలసిస్ పేషెంట్లకు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం చేయూత పెన్షన్లు మంజూరు చేయనుంది. ఈ మేరకు పెన్షన్ల మంజూరుపై ఫైల్పై మంత్రి సీతక్క గారు సంతకం చేశారు. ఆరు వందల ఎనభై ఒక్క నుండి చేయూత పెన్షన్ అంటే చేయూత పెన్షన్లో డయాలసిస్ లబ్ధిదారుల సంఖ్య మొత్తంగా నాలుగు వేల ఏడు వందల పది మందికి చేరింది రాష్ట్ర వ్యాప్తంగా. కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి రాకముందు దాదాపు నాలుగు వేల పదకొండు మంది డయాలసిస్ పేషెంట్లకు సామాజిక పెన్షన్లని బీఆర్ఎస్ సర్కార్ ఇచ్చింది. రేవంత్ రెడ్డి గారి అధికారంలోకి వచ్చిన తరువాత నాలుగు వేల ఇరవై తొమ్మిది మందికి డయాలసిస్ పేషెంట్లకు చేయూత పెన్షన్లు మంజూరు చేశారు. తాజాగా నిర్ణయంతో లబ్ధిదారుల సంఖ్య మరింత పెరిగింది. వివిధ ఆసుపత్రుల్లో చికిత్స పొందుతున్న డయాలసిస్ పేషెంట్లకు ఆరోగ్యశ్రీ హెల్త్ కేర్ సెంటర్ ద్వారా ప్రభుత్వం గుర్తిస్తుంది. ఆరోగ్యశ్రీ హెల్త్ కేర్ ట్రస్ట్ గుర్తించిన ఆరు వందల ఎనభై ఒక్క మంది డయాలసిస్ పేషెంట్ల వెరిఫికేషన్ పూర్తి చేసిన తర్వాత పెన్షన్లను సెర్ఫ్ మంజూరు చేయనుంది. ఆరు వందల ఎనభై ఒక్క మందికి డయాలసిస్ పేషెంట్లలో అత్యధికంగా హైదరాబాద్లోనే ఆరు వందల ఇరవై తొమ్మిది మంది చికిత్స పొందుతున్నారు. మిగిలిన అన్ని జిల్లాలకు కలిపి కేవలం యాభై రెండు మంది మాత్రమే పేషెంట్లు చికిత్స పొందుతున్నారు. వీరు పూర్తి స్థాయిలో పనిచేయకపోవడంతో వారి ఆరోగ్య ఆర్థిక పరిస్థితులను అధ్వానంగా మారాయి. ఈ మేరకు వారిని గుర్తించిన రేవంత్ రెడ్డి ప్రభుత్వం పెన్షన్ మంజూరు చేసేందుకు సిద్ధం అయినారు. వచ్చే నెల నుండి ఈ కొత్త పెన్షన్ లబ్ధిదారులకు ఈ చేయూత పెన్షన్లు అంటే ఈ కొత్తగా దరఖాస్తు చేసుకున్న ఆరు వందల ఎనభై ఒక్క మందికి కూడా ఈ చేయూత పెన్షన్లు వచ్చే నెల నుండి అందనున్నాయి. గత బీఆర్ఎస్ ప్రభుత్వ పాలనలో ఆసరా పెన్షన్ కింద రెండు వేల పదహారులు అలాగే నాలుగు వేల పదహారుల రూపాయలు లబ్ధిదారుకి ఇచ్చేవారు. ఇప్పుడు ఎన్నికల ముందు కాంగ్రెస్ ప్రభుత్వం చేసిన హామీ మేరకు వాళ్ళు ప్రభుత్వంలోకి వస్తే రెండు వేల పదహారుల రూపాయలను నాలుగు వేలకు, అలాగే నాలుగు వేల పదహారుల రూపాయలను ఆరు వేలకు, అంటే గత ఆసరా పెన్షన్లో ఇచ్చే డబ్బును మరింత డబుల్ చేసి ఈ చేయూత పెన్షన్ కింద అందిస్తామని హామీ ఇచ్చిన సంగతి తెలిసిందే. ప్రభుత్వం వచ్చి రెండేళ్ళు పూర్తవుతున్నా కూడా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వంలో ఈ చేయూత పెన్షన్లు అనేది అమలు కాలేదు. కాగా ఈరోజు దాదాపు ఇరవై ఏడు జిల్లాల వరకు ఈ చేయూత పెన్షన్ల పంపిణీ ఉంటుందని సమాచారం వచ్చింది.
రెండు వేల ఇరవై మూడు అసెంబ్లీ ఎన్నికల వేళ కాంగ్రెస్ పార్టీ స్పష్టంగా వెల్లడించిన హామీలలో పెన్షన్ పెంపు కూడా ఒకటి. అప్పట్లో పార్టీ తరపున ప్రచారం చేసిన రేవంత్ రెడ్డి గారు అమల్లోకి వస్తే వృద్ధులకు అందుతున్న రెండు వేలను ఆసరా పెన్షన్ను నాలుగు వేలకు పెంచుతామని హామీ ఇచ్చారు. అంతేకాకుండా దివ్యాంగులకు అందుతున్న నాలుగు వేలను ఆరు వేలకు పెంచుతామని హామీ కూడా ఇచ్చారు. అధికారంలోకి వచ్చిన తర్వాత కాంగ్రెస్ ఆసరా పథకానికి బదులుగా చేయూత పేరిట అదే విధమైన పెన్షన్ పథకాన్ని కొనసాగిస్తామని తెలిపారు. ఇప్పుడు ఆ హామీలను నెరవేర్చే దిశగా ప్రభుత్వం అడుగులు వేస్తుంది. తెలంగాణలో జరగబోయే స్థానిక సంస్థల ఎన్నికల ముందే రేవంత్ రెడ్డి గారి సర్కార్ ఈ హామీలను త్వరగా అమలు చేయాలని భావిస్తుంది. పెన్షన్ మొత్తాన్ని పెంచితే ఎన్నికల్లో వెళితే ప్రజల్లో తమ పార్టీ పట్ల నమ్మకం పెరిగి విశ్వాసం పెరిగి మంచి ఫలితాలు సాధించగలమన్న ధీమాతో ఉంది ప్రభుత్వం. ఇంకా చేయూత పెన్షన్ గురించి లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. వీడియోలో కొంచెమైనా సమాచారం తెలుసుకున్నట్టు అనిపిస్తే లైక్ చేయండి.